మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సూర్య. ఈ మధ్యకాలంలో సమాజంలో చాలా వరకు కూడా మనం చూస్తూ ఉన్నాం, మహిళల యొక్క విషయాల గురించి కావచ్చు, దాన్ని కాస్త మన పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి అంశాలని ఒక చెడ్డగా చూపించడం కావచ్చు. కొంతమంది వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం ఏది మాట్లాడినా రైట్ అయిపోతుంది కాబట్టి మనం ఏదైనా మాట్లాడేచ్చు అని చెప్పి మాట్లాడటం అనేటువంటిది జరుగుతుంది. సో ఈ జరుగుతున్నటువంటి దాంట్లో ఎవరు ఏంటి పాత్ర ఎలా వహిస్తున్నారు అనేటువంటిది పక్కన పెడితే, అసలు సమాజానికి ఇప్పుడు ఏం కావాలి, ఎలాంటి సమాజాన్ని మనం చూడాలనుకుంటున్నాం, దానికి ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటి అనేటువంటిది నా అభిప్రాయం తెలియజేస్తాను. ముఖ్యంగా మనం ఏది మాట్లాడుకున్నా ఏం కోరుకుంటాం, సమాజం అనేటువంటిది బాగుండాలి. అందులో ప్రధానంగా ఉండేటువంటి వాళ్ళు ఇద్దరే, మగవాళ్ళు ఆడవాళ్ళు. వీ ప్రధానంగా వీళ్ళ వల్లే సమాజం అనేటువంటిది నిలబడుతుంటుంది. వీళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉండగలిగితే సమాజం అంతా కూడా ఆనందంగా ఉండగలుగుతుంది. వీళ్ళు ఎప్పుడైతే సరిగ్గా లేదో సమాజం అంతా కూడా విచ్ఛిన్నం అయిపోతుంది. సో అలాంటి ఒక నిర్మాణాన్ని ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మనం ఒక సమాజం ఉండాలి, వాళ్ళ పాత్ర ఎలా ఉండాలనేటువంటిది మన ఇతిహాసాలు కానీ లేదంటే మన వేదాలు కానీ క్లియర్గా వివరించాయి. ఆ విధంగా వేద కాలాన్ని పూర్తిగా లేదా వేదాలను అనుసరించి ఉన్నటువంటి సమాజం అంతా కూడా ఎంతో అందంగా ఎంతో చక్కగా ఉండేది. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఈక్వల్ అంటే కాదు, బయోలాజికల్గా డిఫరెంట్. వాళ్ళు అలా ఉంటేనే సమాజం అనేటువంటిది సృష్టి అవుతుంది, లేకపోతే అవ్వదు. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వేదకాలంలో ఉన్నప్పుడు సమాజంలో మహిళలు మగవాళ్ళతో సమానంగా వేదాలు నేర్చుకునేవారు, సభలో సమావేశాలను తీర్చేవారు, అదేవిధంగా సమానంగా కుటుంబ విలువలను పోషించేవారు, కుటుంబం కుటుంబాన్ని నడిపించేవారు. ఖచ్చితంగా మగవాళ్ళకి ఎంత సమానమైనటువంటి హక్కులు హోదా ఉండేటువంటిదో అదేవిధంగా వారికి ప్రత్యేకమైన హక్కులు హోదా అనేటువంటిది ఉండేది. తర్వాత కాలంలో ఆ వేద కాలాల తర్వాత వచ్చినటువంటి అనేక కాలాల దగ్గర నుంచి నేటి వరకు కూడా ఖచ్చితంగా మహిళల్ని ఎక్కడ పడితే అక్కడ అణచివేయడం అనేటువంటి జరుగుతుంది. కానీ ఇలా సమాజం అణచివేస్తున్నప్పటికీ కూడా సమాజంలో స్త్రీ శక్తి అనేటువంటిది అది చాలా గొప్పది అని తెలియజేసినటువంటి నారీమణులు, స్త్రీమూర్తులు కూడా చాలామంది ఉన్నారు. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, కిత్తూరు రాణి చెన్నమ్మ కావచ్చు, లేదా సావిత్రిబాయి పూలే కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది చరిత్రలో సమాజంలో ఉండేటువంటి స్త్రీలు సమాజం కోసం పనిచేయగలరు, నిలబడగలరు, రాజ్యాన్ని పాలించగలరు, ఏదైనా చేయగలరు అని చేసి చూపించారు. ఇప్పుడు మనం స్త్రీలు అనేటప్పటికీ వారికి ప్రత్యేకమైనటువంటి హక్కులు, ప్రత్యేకమైనటువంటి స్వేచ్ఛ ఏ అంటే ఏంటంటే మనం వేసుకునేటువంటి వస్త్రాలు, వస్త్రధారణలు, దానికోసమే మన స్వేచ్ఛ హక్కులను పోరాటం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. అది కాదు కదా. సమాజంలో స్త్రీ ఎక్కడైతే అనగ అణచివేయబడుతుందో, అది రాజకీయ రంగంలో కావచ్చు, మరి ఇంకొక రంగంలో కావచ్చు, ఇంకో రంగంలో కావచ్చు, ఇంకో రంగంలో ఎక్కడైనా ఏ రంగంలో అయినా అణచివేయబడుతుందో అక్కడ వారికి ఉండేటువంటి హక్కులు ఏంటి, వాళ్ళు ఎలా నిలబడాలి, ఎలా ముందుకెళ్ళాలి, దానికోసం కదా మనం ఆలోచించాల్సింది, దానికోసం కదా మనం పోరాటం చేయాల్సింది. ఇప్పుడు ఈ రోజున మన స్వేచ్ఛగా మన ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నాం అని అంటే ఇది మనం తెచ్చుకున్నటువంటి స్వతంత్రం కాదు కదా. మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని, ఆ స్వతంత్రాన్ని సమాజాన్ని నిర్మించి మనకి ఇచ్చినప్పుడు ఆ సమాజాన్ని నిర్మించిన ఇచ్చినటువంటి సమాజాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది కదా. కాబట్టి ఈ రోజున మహిళల హక్కులు, స్వేచ్ఛ అంటే మన అనేక రంగాల్లో వాళ్ళు ముందుకు వెళ్ళాలని, వాళ్ళు ఎంపవర్ అవ్వడానికి, వాళ్ళ అవకాశాలని వేరే వాళ్ళు దోచుకోకుండా ఉండడానికి, వాళ్ళని ముందుకు నిలబెట్టడానికి, అన్ని రంగాలు నిలబెట్టడానికి ఈ హక్కులు, స్వేచ్ఛలు అనేటువంటివి ఉపయోగించాలి. ఇది ఫస్ట్ థింగ్. రెండోది, ఇప్పుడు క్వశ్చన్ రేజ్ అవుతున్నటువంటి విషయం అంటే మహిళల బట్టల వల్ల మనకి ఈ హత్యలు, మానభంగాలు జరుగుతున్నాయంటే అబ్సల్యూట్లీ రాంగ్. అలా అయితే ఒక ముసలి వాళ్ళ మీద ఎందుకు జరుగుతున్నాయి, ఒక చిన్న పిల్లవాళ్ళ ఎందుకు మీద జరుగుతున్నాయి? కాకపోతే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక వ్యక్తి అత్యాచారం చేయడానికి వస్తున్నాడు అంటే అతనికి అనేకమైనటువంటి అంశాలు ప్రేరేపిస్తుంటాయి. అది ఆల్కహాల్ కావచ్చు, లేదంటే డ్రగ్స్ కావచ్చు. వీటన్నిటితో పాటుగా ఈ రోజున సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, లేదా పాన్ కావచ్చు, ఇవన్నీ కూడా అతన్ని ఆ చర్య చేయడానికి తోడ్పాటు చేస్తున్నాయి. సరే, డ్రగ్స్ are మందులు, సిగరెట్లు, తర్వాత ఈ పాన్, ఇవన్నీ పక్కన పెడితే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ఈ సోషల్ మీడియా అనేటువంటివి ఖచ్చితంగా ప్రభావం చూపిస్తున్నాయంటే చూపిస్తున్నాయి. అది ఎంత ప్రభావం అనేది మనం చెప్పలేం. మరి ఈ ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి యాక్టివ్గా ఉండి ఈ సోషల్ మీడియాలో స్వేచ్ఛా హక్కులను మాట్లాడుతూ ఇష్టానుసారంగా ఉండేటువంటి వాళ్ళ వల్ల కూడా ఈ అత్యాచారాలు ఎంతో కొంత పర్సంటేజ్ జరగడానికి కారణం ఉంది కదా. అంటే మనం సరిగ్గా లేకపోతే దాని ఇంపాక్ట్ సమాజంలో పాయింట్ వన్ పర్సెంట్ అయినా సరే పడుతుంది అని తెలుసుకోలేకుండా మనం ప్ర ప్రవర్తిస్తున్నామే, అది ఎంతవరకు సమంజసం? కాబట్టి ఇది మనం సమాజం స్వేచ్ఛ హక్కులు అంటే సమాజంలో విచ్ఛిన్నానికి మనం వాడుకుంటామా లేదంటే సమాజ నిర్మాణం కోసం వాడుకుంటామా అనేటువంటిది కూడా తెలియాలి. మీ స్వేచ్ఛ, మీ హక్కులు మీ వరకు మాత్రమే. అవి సమాజ విచ్ఛిన్నానికి వాడుకుంటాము, నా స్వేచ్ఛ కాబట్టి నేను ఏదైనా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు, ఏం జరిగినా పర్వాలేదు, నా స్వేచ్ఛ కోసం నేను ఎలాగైనా బతికేస్తాను అని అనుకుంటే అది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించుకోవాలి.